Hi friends, welcome to my YouTube channel Jeevi Prakku. ఈరోజు నేను ఇప్పుడు సమ్మర్లో బాగా మ్యాంగోస్ చిక్కుతుంది కదా, సో మామిడికాయ తొక్కు చేద్దాం అనుకుంటున్నాను అండి. సో మీకు ఫోటో చూస్తున్నట్లే అర్థమై ఉంటుంది కదా. సో మామిడికాయ తొక్కు చేస్తున్నాను. అది ఎలా చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్పానన్నమాట. సో మీరు కూడా ఈ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఈ మామిడికాయ తొక్కుకు గాను మనం ఒక 2 మామిడికాయలు తీసుకుందామండి. సో ఫోటోలో చూపించిన విధంగా ఈ విధంగా 2 మామిడికాయలు తీసుకొని ఆ తొట్టు ఉంది కదా, అది మాత్రం కట్ చేసి ఆ మొదల్లో కట్ చేసి మిగతా మామూలుగా తురుముకుందాం. నేనైతే దీనికి పొట్టు కూడా తీయట్లేదన్నమాట. సో అలాగే తురుముకుంటున్నాను. చిన్నగా నేతకాయలే కదా, సో పొట్టు కూడా తురిమేస్తున్నాను. ఇలా వేస్తే తొక్కు బాగుంటుంది అనమాట. సో ఈ కాయల్ని బాగా తురుము పెట్టుకుందామండి.
అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మామిడికాయ తురుముకోవాలన్నమాట. మెయిన్ వచ్చి మెంతులు, ఆవాలు, అదే సాసులు అండి. సాసులు మెంతుల పొడి మెయిన్ కదా. సో ఇది సాసులు మెంతుల పొడి, తెల్లగడ్డ, తిరుగుబాతి కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, ఇంతే అండి. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. సో ఈ విధంగా స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేద్దాం. ఆయిల్ వేడైంది కదా, సో ఇప్పుడు ఆవాలు అందులోకి వేద్దాం. ఈ విధంగా ఆవాలు చిట్లుతుంటే తెల్లగడ్డ, కరివేపాకు అందులో వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. కాసేపు తెల్లగడ్డ కొంచెం ఇదవగానే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు అందులోకే ఈ ఉప్పు, కారం, మెంతుల పొడి అన్నీ వేద్దాం.
నేనా? లేదా
వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ కొంచెం చల్లారగానే మనం మామిడికాయ తురుముకున్న మామిడికాయ ఇందులోకి వేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మామిడికాయ తొక్కు రెడీ.
ఈ మామిడికాయ తొక్కు వేడి వేడి అన్నంకి కానీ ముద్దకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ వస్తుంటేనే అసలు తిందాం అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel friends. Thank you for watching my videos. Bye.